మా వాళ్ళు అందరూ మంచుకున్నారా? నేను మంచుకున్నా. ఇవాళ అయితే నేను మనం పప్పు చారు పెట్టుకున్నా, టమాటా చారు చేసుకున్నా, పలుసగా తీయపప్పు వేసుకున్నా, పలసటి పప్పు వేసుకున్నా కూడా మనం కోడిగుడ్లు ఆమ్లెట్ వేసుకుంటాము, ఎగ్గు ఫ్రై చేసుకుంటాము. మీరు కొందరైతే మిరపకాయ మిర్చీలు ఉప్పు పెట్టి వేయించుకొని పక్కకు పెట్టుకొని తింటారు. అదే కాకుండా పాపడాలు వేయించుకొని తింటారు. అదే కాకుండా నేను ఇవాళ మీకు మంచి ఫ్రై చేసి చూపిస్తాను. బొమ్మిడీలు, ఈ బొమ్మిడీలు కూడా మంచిగా ఫ్రై చేసుకొని మంచిగా చేసుకొని ఒక డబ్బలో ఎత్తుకొని ఒక వారం పది రోజుల దాకానైనా కూడా మనం ఏ కూర వండుకున్నా కూడా, కూరలో పప్పుచారు కాకుండా ఏ కూర వండుకున్నా కూడా కూరల పక్కకు రెండు వక్కలు పెట్టుకొని తింటే మంచిగా ఉంటుంది, మంచిగా తినబుద్ధి అవుతుంది. నేను ఎట్లా చేస్తానో మీరు చూడండి. ఇప్పుడు ఈ బొమ్మిడీలను చిన్న చిన్న ముక్కలు కడి చేసుకొని శుభ్రం చేసుకుంటా. శుభ్రం చేసుకొని మంచిగా ఉప్పు నీళ్ళు వేసి కడిగి చేస్తా. ఇవి ఇట్లా దొడ్డున్న బొమ్మిడీలు తీసుకోవాలి. తీసుకుంటే మనకు ఫ్రైకి మంచిగా అవుతాయి ఇవి. ఇగో ఇట్లా చిన్న చిన్న ముక్కలు చేసుకోవాలి వీటిని. చిన్న చిన్న ముక్కలు కడిగేసిన బొమ్మిడీలను చిన్న చిన్న ముక్కలు కడిగేసి మనం బొత్తులు కానీ తోకలు అవి ఇవి మంచిగా శుభ్రం చేసుకోవాలి. మొత్తం లేకుండా చేసుకోవాలి ఇవి. నిన్న నీళ్ళు పోసి నీళ్ళలో ఇంత చెంచాడంత ఉప్పేసి నానబెట్టిన ఒక్క నిమిషం ఒక్క నిమిషంన్నర నానితే చాలు ఇవి. అందాక ఇప్పుడు నేను అల్లం వెల్లిగడ్డ పొట్టు తీసుకుంటా. బొమ్మిడీలను అయితే మంచిగా ఉప్పు ఉప్పు నీళ్ళు పోసి మంచిగా రెండు మూడు సార్లు మంచిగా శుభ్రంగా కడిగిన. పొయ్యి అంటే పెట్టి పొయ్యి మీద గిన్నె పెట్టిన. గిన్నె కాలినాక నూనె పోస్తా. కంచుడు కాలేదు నూనె పోస్తాను. ఒక మూడు బావుల నూనె పోసుకోవాలి, కొంచెం ఫ్రై కదా అది. నూనె కాలింది. సగం చెంచాడంతా జీలకర్ర వేస్తాను. ఇప్పుడు ఇంట్లో ఈ బొమ్మడిలా ముక్కలు వేసుకోవాలి. ఇంకా గోలాలి ఇవి.
మంచిగా కోలుతున్నాయి ముక్కలు. కొంచెం ఉప్పు వేసుకోవాలి. కొంచెం అంతా పసుపు వేసుకోవాలి. మంచిగా ఫ్రై అవుతున్నాయి ముక్కలు. ఉప్పుతసేపు అట్లా ఉండాలి. ఇది ముక్కలు కొలుతున్నాయి. ఇప్పుడు కొంచెం అంత అల్లం వేస్తాను, కొంచెం అంత అల్లము. ఇప్పుడు కొంచెం ధనియాల పొడి సగం చెంచాడంతా, సగం చెంచాడంతా జీలకర్ర మెంతుల పొడి. మంచిగా కలుపుకోవాలి, కొంచెం ముక్క పట్టేటట్టు. ఇప్పుడు కారపొడి వేస్తాను, ఒక రెండు చెంచాల కారపొడి. ఫ్రై అయింది బొమ్మడీలు మంచిగా ఫ్రై చేసిన దించి పక్కన పెట్టుకుంటా. బొమ్మడీల ఫ్రై అయితే అయింది. అమ్మ చేసిన బొమ్మడీల ఫ్రై మీకు నచ్చేది ఉంటే మీరు కూడా చేసుకోండి, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఇంకా ఒక నిమ్మకాయ ఒక్క పిండుకొని డబ్బాలు ఎత్తుకుంటే మంచిగా వారం పది రోజులు కూడా ఉంటుంది. ఇది మంచిగా కమ్మ తినచ్చు. మనం ఏ కూర అనుకున్నా కూడా కూరలో పక్కకు రెండు పెట్టుకొని తినచ్చు. మంచిగా కరకర కమ్మగా ఉంటాయి. ఇగో ఇట్లా చేసుకోండి మీరు కూడా. నిమ్మకాయ ఒక్క మనకు ఇష్టం ఉంటేనో నిమ్మకాయ ఒక్క పిండుకోవచ్చు, లేకుండా మంచిగానే ఉంటుంది. నిమ్మకాయ పిండుకుంటే ఇంకా మంచిగా పుల్ల పుల్ల కమ్మగా ఉంటుంది. ఒక పది రోజుల దాకా కూడా తినచ్చు. నెటగడి చేసుకొని తినచ్చు. గిన్నె చేసుకోవాలి గన్నె చేసుకోవాలని ఏం లేదు. నాలుగు రోజులు ఎక్కువ రావాలనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు చేసుకొని కూడా తినచ్చు ఇది. సరేనా మరి ఉంటా.